హాయ్ అండి, this is Turaga Sriram, cine critic and cine analyst. లేటెస్ట్గా విశాల్, తెలుగు నటుడు, తమిళ్లో సెటిల్ అయిపోయిన తెలుగు నటుడు, తమిళ్లో నడిగర్ సంఘానికి అధ్యక్షుడిగా కూడా పనిచేసిన విశాల్ ఈరోజు అతని ఆరోగ్య పరిస్థితి చూస్తే చాలా చాలా ఆందోళనకరంగా ఉంది. మొన్న ఒక సినిమా ఫంక్షన్లో అతను చూసిన తర్వాత అందరూ కూడా ఏంటి ఆ విషయాలు ఈ విషయాలు ఒకడేనా, ఏంటి ఇలా అయిపోయాడు విషయాలు అని చెప్పి అందరూ చాలా ఆందోళన చెందుతున్నారు. నిజంగా ఏం జరిగింది ఏంటి అనేది మాట్లాడుకుందాం. మదగజరాజ మదగజరాజ సంబంధించిన సినిమా, ఆ సినిమాకి సంబంధించిన ఫంక్షన్లో గెస్ట్గా వచ్చిన, అంటే తనే యాక్టింగ్ చేసిన గెస్ట్గా వచ్చింది, ఎప్పుడో పది సంవత్సరాల క్రితం యాక్ట్ చేసిన సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతుంది. సరే, ఆ సినిమా కోసం అని చెప్పి ప్రమోషన్లో భాగంగా ఆ ప్రమోషన్ ఫంక్షన్కి వచ్చిన విషయాలను చూసి అందరూ ఆశ్చర్యపోయాడు. నడవలేకపోతున్నాడు, నెమ్మదిగా అడుగులు అడుగు అడుగులు అడుగు అడుగులు అడుగు వేసుకుంటూ వస్తున్నాడు. మొహం అంతా కూడా మారిపోయింది, ఉబ్బిపోయింది, కూర్చోలేకపోతున్నాడు, నుంచోలేకపోతున్నాడు, నడవలేకపోతున్నాడు. మైక్ ఇస్తే, మాట్లాడడానికి మైక్ ఇస్తే చెయ్యి ఇలా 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 వణికిపోతుంది. ఇదంతా చూసి ఇంకా అతను నుంచోలేడు అని చెప్పి మళ్ళీ వెనకాల ఒక సోఫా వేసి కూర్చోపెట్టాల్సిన పరిస్థితి, కూర్చుని మాట్లాడండి అని వాళ్ళు అడగాల్సిన పరిస్థితి. అతనికి ఏం జరిగింది, కొంచెం హై ఫీవర్ అని చెప్తున్నారు. హై ఫీవర్ అది అది చెప్తున్న సందర్భంలో కూడా, అతని గురించి చెప్తున్న సందర్భంలో కూడా కళ్ళంబట్టి నీళ్లు పెట్టుకుని కళ్ళు తుడుచుకోవడం కూడా అందరూ చూశారు. అసలు ఏం జరిగింది, ఇప్పుడు ఏ హై ఫీవరు, దీనికే ఒక హై ఫీవర్ వస్తేనే అంత ఒళ్ళు వణికిపోయే అంత పరిస్థితి వస్తుందా అనేది ఇప్పుడు అందరూ అడు ఆలోచిస్తుంది. అయితే దీనికి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే అసలు ఏం జరిగిందంటే, ఇప్పుడు పది సంవత్సరాల క్రితమే బాలా దర్శకత్వంలో అవనివన్ అనే సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు విశాల్ ఒక చెట్టుపై నుంచి పడిపోయాడు. చెట్టుపై పడిపోతే తలకి దెబ్బ తగిలింది. ఆ తలకి దెబ్బ తగిలినప్పుడు సరే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడేదో టెంపరీ చికిత్స చేశారు. సరే అంత బాగానే ఉందనుకున్నారు. కానీ తర్వాత తర్వాత మాటి మాటికి అతనికి విపరీతమైన తలకాయ నొప్పి రావడం, కళ్ళు మసకలు బారటం, ఇవన్నీ జరుగుతుంటే మళ్ళీ చెన్నై హాస్పిటల్కి వెళ్తే చెన్నై హాస్పిటల్లో టెస్ట్ చేసిన డాక్టర్లు బ్రెయిన్లో నరాలు కొంచెం దెబ్బతిన్నట్టున్నాయని డౌట్ వచ్చి ఢిల్లీకి రెఫర్ చేశారు. ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో చూపించుకోమని అంటే నేను ఢిల్లీకి వెళ్ళి చూపించడం జరిగింది. ఢిల్లీలో వాళ్ళు కూడా టెస్ట్ చేసి ఎస్ బ్రెయిన్లో నరాలు దెబ్బతిన్నాయి అని చెప్పి ఇతను ఇక్కడ కాదు, మంచి ట్రీట్మెంట్ కావాలంటే అమెరికాకి పంపించాలని చెప్పి కాలిఫోర్నియాకి పంపించడం జరిగింది. కాలిఫోర్నియాలో అక్కడ కూడా అతను చికిత్స చేసుకోవడం జరిగింది. చికిత్స చేయించుకున్న తర్వాత కానీ రికవర్ అయ్యాడు, కానీ పూర్తి స్థాయిలో రికవర్ అవ్వలేదు. అయినా సరే ఆ తర్వాత అనేక సినిమాలు చేశాడు. పందెం కోడి టూ అని ఇంకా రకరకాల ఒక పది పది సంవత్సరాల పాటు రకరకాల సినిమాలు చేస్తూనే ఉన్నాడు. కానీ ఏదైతే అతనికి మెయిన్గా వచ్చిన ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ కాలేదు. అది రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. ఆ బ్రెయిన్లో నరాలు దెబ్బతింటం వల్ల ఇప్పుడు అతని పరిస్థితి ఏంటంటే విపరీతమైన తలకాయ నొప్పి రావడం, అలాగే కళ్ళు మంటలు పెట్టడం, కళ్ళు కనబడకపో సరిగా కనబడకపోవడం, చెవులు పూర్తిగా సరిగా వినపడకపోవడం, ఇవన్నీ కాకుండా రంగు తెలియకపోవడం, రుచి తెలియకపోవడం, ఆహారం తిందామన్నా రంగు, రుచి, వాసన ఇవన్నీ తెలియకపోవడం, ఆకలేకపోవడం, ఆకలేక ఏమీ తినలేక మనిషి సన్నబడిపోవడం, ఇవన్నీ జరుగుతుంటాయి. వీటన్నిటితో పాటు చేతులు వణకడం, మాట్లాడలేకపోవడం, నిలబడలేకపోవడం, కూర్చోలేకపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ స్టేజ్కి ఇప్పుడు ఆ స్టేజ్ పూర్తిగా కనబడుతోంది విశాల్లో. ఇంతకుముందు అతను రెండు ప్రేమకు సంబంధించిన విషయాల్లో సరే సినిమా హీరోలకి ఎఫ్ఐఆర్లు అవన్నీ ఉండటం కామను. ఒక అంతకుముందు ఒక హీరోయిన్ తోటి ఎఫ్ఐఆర్ ఉండి ఆ అమ్మాయితోటి బ్రేకప్ చేసుకోవడానికి కారణం అనా ఈ అనారోగ్య సమస్యలే అనేది ఒక వార్త. రెండోది, ఆ మధ్యకాలంలో పెళ్ళి ఎంగేజ్మెంట్ అయిపోయి పెళ్లి దాకా వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఆ పెళ్లిని విశాలే బ్రేక్ చేసుకున్నాడు. దానికి కారణం కూడా ఈ అనారోగ్య సమస్యలే అనేది ఇప్పుడు అందరూ చెప్తున్నమాట. సో ఆ స్థాయి step by step step by step ఈరోజు, దాని తర్వాత ఇప్పుడు వైరల్ ఫీవర్, ఆ వైరల్ ఫీవర్తో పాటు తనకేదన్నా ఉన్న ఆ దెబ్బ తగలటం వల్ల వచ్చిన మెదడులో నరాలు దెబ్బతినటం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న విషయాలను చూస్తున్నాం. మరి ఈ విషయాలు ఎప్పటికి మళ్ళీ కోలుకుంటాడు, ఎప్పటికి మళ్ళీ పాత విషయాల్ని మనం చూస్తాం. ఒకప్పుడు సిక్స్ ప్యాక్స్లో మనం విషయాలను చూసాం. అప్పుడు సిక్స్ ప్యాక్లో చూసిన విషయాల్ని ఈరోజు చేతులు కాళ్ళు వణికిపోతున్న నిలబడలేని స్థితిలో ఉన్న విషయాల్ని మనం చూస్తున్నాం.
సో మళ్ళీ విశాల్ మళ్ళీ కోలుకొని మళ్ళీ సినిమాల్లో చాలా యాక్టివ్గా పనిచేసి, అది కాకుండా విశాల్ దగ్గర ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే సాయం చేసే గుణం చాలా ఎక్కువ ఉంది. నడిగర్ సంఘం ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇతరత్రప్పుడు కూడా ఆ చెన్నైలో ఎప్పుడు ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ ఈ వరదలు అవి వస్తూ ఉంటాయి, తుఫాన్లు అవి వచ్చినప్పుడు చెన్నై మునిగిపోవడం ఇలాంటివి జరిగినప్పుడు కూడా తను నేను హీరోనని కూడా అనుకోకుండా తను రోడ్ల మీదకి వచ్చేస్తాడు. చెన్నై రోడ్ల మీదకి వచ్చి అందరికీ ఆహారం పొట్లాలు అందించడం ఇవన్నీ చేస్తుంటాడు. అది కాకుండా కొంతమందిని దత్తత తీసుకోవడం లాంటివన్నీ చేస్తూ ఉంటాడు, పిల్లల్ని దత్తత తీసుకోవడాలు. సో అంత మంచి మనసున్న విశాల్ ఈరోజు ఇలా ఉండడం అనేది నిజంగా అసలు అభిమానులు చాలా చాలా బాధాకరంగా ఉంది. అది తమిళనాడులో మాత్రమే కాదు, తెలుగు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు విశాల్ గురించి. విశాల్ సినిమాలు చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా, విశాల్ గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నారు. అందరూ కూడా అతను త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. చూద్దాం మరి ఆ భగవంతుడి నిర్ణయం ఎలా ఉంటుందో, ఎప్పటికీ కోలుకుని మళ్ళీ సినిమాల్లో ఉత్సాహంగా పాల్గొంటాడో మనం కూడా చూడాలి. చూసారా, అంత అనారోగ్యంగా ఉన్నా కూడా ఎప్పుడో పది సంవత్సరాలు చేసిన క్రితం చేసిన మదగజరాజ సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతుంటే దానికి కూడా ప్రమోషన్ చేయడానికి కమిట్మెంట్ తోటి అసలు హాస్పిటల్లోంచి కదలలేని పరిస్థితి. అలాంటిది కమిట్మెంట్ తోటి ఆ ఫంక్షన్ కూడా రావడం అనేది ఎంత కమిట్మెంట్ ఉంటే ఉంటే అలా చేస్తారు. సో ఇలాంటి కమిట్మెంట్ ఉన్న, ఇలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్న విశాల్ ఆ మధ్యకాలంలో రాజకీయాల్లో కూడా వద్దామని ప్రయత్నం చేశాడు, కుదరలేదు. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ విశాల్ మళ్ళీ యాక్టివ్ అయ్యి సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ కూడా యాక్టివ్ అయ్యి సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా మరింత యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని చెప్పి మనందరం కోరుకుందాం. అలా ఆ భగవంతుడు చేస్తాడని కూడా భగవంతుడిని ప్రార్థిద్దాం. అందరికీ నమస్కారం.